రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో జరగనున్న టీటీడీ ఎంప్లాయీస్ బ్యాంక్ తమ ప్యానెల్ ప్రతిపాదించిన అభ్యర్థులకు అత్యధిక ఓట్లు వేసి డైరెక్టర్లుగా గెలిపించాలని టీటీడీ ఉద్యోగ సంఘ నాయకులు Cheerla కిరణ్ విజ్ఞప్తి చేశారు. శనివారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Cheerla కిరణ్ మాట్లాడుతూ, గతంలో డైరెక్టర్గా ఉన్నప్పుడు టీటీడీ ఉద్యోగులకు ఎంప్లాయీస్ బ్యాంకు ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించామని, కరోనా కష్టకాలంలో కూడా తమతో తమ మిత్రులు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. తమ ప్యానెల్లో అభ్యర్థులుగా గుంటూరు రేఖ, పవన్, సునీల్ కుమార్, మణికంఠలు తనతో పాటు పోటీ చేస్తున్నారని, వీరిని టీటీడీ ఉద్యోగస్తులు, అధికారులు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు.
ఉద్యోగి వెన్నంటే ఉండి అటు కరోనా విపత్కర సమయంలో కావచ్చు, ఇటు సిపిఎస్ పైన కావచ్చు, అటు ఉద్యోగస్తుల సమస్యల్లో అన్నిట్లో కూడా నేను, నాతో పాటు నా ప్యానల్ సభ్యులు, నా అసోసియేషన్ అందరూ కూడా మీ వెన్నంటే ఉండి మీ యొక్క సమస్యలను పరిష్కరించడానికి అహర్నిశలు కృషి చేశాం. ఇక మీదట కూడా కృషి చేస్తామని చెప్పి మీకు ప్రామిస్ చేస్తున్నాం. ఇప్పుడు అనౌన్స్ చేసే ఈ ప్యానల్ సభ్యులకు కూడా, వీళ్ళు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తారు ఎంప్లాయీస్ కోసం. వీళ్ళందరినీ కూడా మీరు ఏ విధంగా అయితే నా పైన మీరు నన్ను ఆశీర్వదించారో ఆ విధంగా ఈసారి నాతో పాటు ఈ నలుగురిని కుల మతాలకు అతీతంగా ఈ ప్యానల్ వేశాం. కాబట్టి మీరందరూ కూడా వీళ్ళందరినీ కూడా ఆశీర్వదించాలని చెప్పి రాబోయే టీటీడీ ఎంప్లాయీస్ బ్యాంక్ ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో వీళ్ళందరినీ గెలిపించి మీకు మరింత సేవ చేయడానికి వీళ్ళకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి మీ అందరినీ, ఉద్యోగస్తులందరినీ కూడా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ.